విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించి మంచి స్థాయికి చేరుకోవాలి. విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించి మంచి స్థాయికి చేరుకోవాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ ప్రభుత్వ పీఆర్ కళాశాల, పీఆర్ వొకేషనల్ కళాశాలలో ఇంటర్ విద్యార్థులకు కొండబాబు చేతుల మీదుగా ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ ఇంటర్ విద్యార్థులకు గతంలో ఉచిత పాఠ్య, నోట్ పుస్తకాలను అందజేయడం జరగలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మొదటిసారిగా ఇంటర్ విద్యార్థులకు ఉచిత పుస్తకాలు అందజేయడం జరుగుతుందని, విద్యాభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని, ప్రతి విద్యార్థి పేదరికాన్ని అధిగమించి విద్యలో రాణించినప్పుడే భవిష్యత్ ఉజ్వలమవుతుందన్నారు. సమాజంలో జీవితాలను మార్చేది చదువేనని, చదువు చాలా గొప్పదని, దానికి కులం, మతం, జాతి అనే తేడాలు ఉండవని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో D E O G G K Nookaraju, junior college principal Jyothula Rambabu, vocational college principal M Tirupati Reddy, Sivaprasad, అధ్యాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వార్తలు చూసాం టీవీల్లోని, పేపర్లోని, అన్నింటిలో వస్తున్నాయి. ఇప్పటికే అరికట్టాం అదంతా కూడా. చాలా కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర గంజాయి వచ్చి అమ్మడం చేయడం చేస్తున్నారు. కొంతమంది దానికి ఎడిక్ట్ అయిపోయారు. అవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగినాయి. కానీ మన ప్రభుత్వం అలా జరగకూడదు అన్నది ఆదేశాలు వచ్చినప్పటికీ ఎక్కడ కూడా దాని జోలికి పోకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మీ అందరికి కూడా. ఎవరైనా అటువంటి దాన్ని పాల్పడినప్పుడు కూడా ఎక్కడైనా అమ్మినా చేసినా సరే ముందు మీ ఉపాధ్యాయులకు చెప్పాలి, వాళ్ళే కంట్రోల్ చేస్తారు. వాళ్ళ వల్ల కూడా కానిది ఉంటే నా దృష్టికి తీసుకొస్తే అది కంట్రోల్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు స్వతహాగా అలవాటు లేదు, మీకు అలవాటు చేపిస్తున్నారు కావాలని. చాలామంది పిల్లలు ఈరోజు పాడైపోతున్నారు, అందరూ కూడా చూస్తున్నాం, కళ్ళెదురుగా తల్లిదండ్రులే బాధపడుతున్నారు ఈ రోజున. సరే, వాళ్ళకి దగ్గర రాకుండా చూడండి కొండబాబు గారు అని చెప్పినప్పుడు మాకు కానీ అన్ని చోట్ల అన్ని నియోజకవర్గాలు అదే పరిస్థితి ఉంది. ఇప్పటికే పోలీసులకు ఆదేశాలు ఇచ్చాం, అవన్నీ అరికడతారు, దాని జోలికి పోవద్దని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా.